రుద్రాక్ష వైభవం.
ఓం నమ శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అరవై సంవత్సరాల్లో మనకి ఒక సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి సంపదను కలిగించటం, ప్రసాదించటం, అలాగే విశ్వశక్తి నుండి మనం పొందగలిగినంత పొందటం. ఈ విశ్వావసు నామ సంవత్సరం అంటే విశ్వం నుండి అనేకమైనటువంటి సిరి సంపదలు కానివ్వండి, ఒక కాస్మిక్ ఎనర్జీ కానివ్వండి, ఒక ప్రకాశవంతమైనటువంటి శక్తి కానివ్వండి మనల్ని చేరబోతుంది. కాబట్టి ఈ సంవత్సరం విశ్వం నుంచి మనం ఎంతో తీసుకోవచ్చు అని దీని యొక్క అర్థం. అలాగే ఇస్తుంది అని అర్థం. కాబట్టి మనం తీసుకోవటం మనదే ఆలస్యం అన్నమాట. ఇకపోతే ఈ సంవత్సరం మనం చూసినట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు రవి అవటం, సూర్యుడు అవటం, అలాగే మంత్రి చంద్రుడు అవటం, అలాగే సైన్యాధిపతి కూడా సూర్యుడే, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, ఆర్ఘ్యాధిపతి కూడా సూర్యుడే, అలాగే రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో భౌగోళిక దృష్ట్యా ఎలా ఉంది? రవి రాజు అవటం వల్ల, అలాగే చంద్రుడు మంత్రి అవటం వల్ల దాదాపుగా సస్యశ్యామలంగా ఉన్నప్పటికీ అంతర్యుద్ధాలు, ప్రకోపాలు ఇలాంటివి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క ఉగాది రోజు మనం ఏం చేయాలి? ఉగాది రోజు ఉదయాన్నే తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, అలాగే మీ యొక్క పితృదేవతకు మాతృదేవతలకు పాద నమస్కారం చేసుకుని, పెద్దలకి నమస్కారం చేసి, తర్వాత అధికారులను అలాగే మీ యొక్క వ్యాపార వ్యవహారాలను పరిశీలించుకొని, అలాగే మీ యొక్క నూతన వ్యాపారాలు కానీ ఏమన్నా కూడా ప్రారంభం చేయాలనుకుంటే ఈరోజు చాలా మంచి రోజుగా మనం భావిస్తాము. అదేవిధంగా ఈరోజు ఒక కొత్త ప్రణాళికను మీరు రూపొందించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మీరు ఒక ఒక కొత్త పుస్తకం తీసుకొని నాలుగు వైపులా చక్కగా పసుపు పెట్టి మధ్యలో శ్రీం రాసి, తర్వాత ఒక పేపర్లో మీరు ఈ సంవత్సరం ఏం చేయబోతున్నారు, ఏమనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా రాయండి. చక్కగా నమస్కారం చేయండి. తప్పకుండా విశ్వశక్తి నుండి మీరు అది పొందుతారు. దాన్ని చక్కగా పుస్తకాన్ని పూజా మందిరంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా సర్వశుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. వృశ్చిక రాశి. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం, అలాగే అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. వృశ్చిక రాశికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఎంత ఉందంటే రెండు ఉంది, వ్యయం ఏమో పద్నాలుగు ఉంది, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. దాదాపు వృశ్చిక రాశి వారికి చాలా వరకు కొంత మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అదేవిధంగా శత్రుపీడ, రోగపీడ, అలాగే ఆకస్మిక ధన నష్టం, వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే పంట నష్టం, వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వస్తువులు కొన్ని డ్యామేజ్ అవటం, ఇలాంటి వాటితో మీరు కొంచెం ఫస్ట్ ఆఫ్ అంతా కూడా చికాకులతో ఉంటుందన్నమాట. అంటే దాదాపుగా మీరు జూన్ వరకు చాలా జాగ్రత్తగా ఫినాన్షియల్గా మీరు చేసే ప్రతి పనిలోనూ జాగరూకతో ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట. మానసికంగా కూడా అవి ఇబ్బందులు ఉంటాయి, శారీరకంగా అనారోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. అయితే ఎక్కువ శాతం మన ముందు మీ యొక్క రాశిలో నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉందో దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేసామంటే ఆటోమేటిక్గా అంతా సస్యశ్యామలమే అవుతుంది. తర్వాత నుంచి అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సో మీకు ఏది చేసినా కూడా ప్రతిదీ కూడా ల్యాగింగ్ అవుతుంది అన్నమాట. ఒకవేళ గృహ ఇంటి ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటే అది స్లో అవుతుంది, వ్యాపార పరంగా డెవలప్మెంట్ చేద్దామంటే స్లో అవుతుంది. ఇలా ఉన్నాయి కాబట్టి కొంతవరకు రెమెడీస్ పరంగా మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం, అక్కడ ప్రదక్షిణ చేసి రావటం వల్ల కూడా శుభ ఫలితాలు ఉంటాయి. ఇది ఒక దీక్షగా, మండల దీక్షగా చేసినా కూడా మంచిది. లేకపోతే సప్తాహ సప్తాహంగా చేయండి, ఏడు రోజులు ఏడు రోజులుగా చేసినా కూడా శుభ ఫలితాలు ఉంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి వ్యవసాయం పరంగా చాలామంది ఎక్కువ మంది వృశ్చిక రాశిలో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు వ్యవసాయంలో కానీ మీరు ఉన్నట్లయితే మీరు పంట దగ్గర దాకా వచ్చి కోసి దాన్ని మీ హ్యాండ్ ఓవర్ చేసుకునే వరకు కూడా నమ్మకం తక్కువ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పంట నష్టాన్ని చవిచూసే అవకాశం ఉండొచ్చు. కాబట్టి మీరు తప్పకుండా చాలా జాగరూకతతో మీరు వ్యవసాయం చేసినట్టయితేనే లాభాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీరు బంధుమిత్రులతో అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే తీర్థయాత్ర ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా జర్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం హిమాలయాల వైపు వెళ్ళేవారు ఎవరైనా కూడా ఉత్తర భారతదేశ తీర్థయాత్రలు చేసేవారు చాలా జాగ్రత్తగా అన్ని ప్రొటెక్షన్తో మీరు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. మంచి సమయాల్లో వెళ్ళండి, జాగ్రత్తలు చూసుకోండి. చాలా వరకు ప్రమాదాలు అనేది తీర్థయాత్రలో జరగబోతున్నాయి ఈ సంవత్సరం. కాబట్టి ఎక్కువ మంది మీరు చాలా సేఫ్ సైడ్గా ఉంటేనే ఆ ప్రయాణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కువ యాక్సిడెంట్స్ కూడా మనం వినాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఇది ఒకటి మీరు జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతి దాంట్లో కూడా మీరు దృఢచిత్తంతో ముందుకు వెళ్ళినట్టయితే మీరు విజయాన్ని పొందుతారన్నమాట. అది మీకు సమస్యాత్మకంగా ఉన్నా కూడా దాని నుండి మీరు విజయాన్ని పొందే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీరు మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని స్ట్రాంగ్గా ఉంచుకున్నంతకాలం వృశ్చిక రాశి వారు చాలా ముందుకు అడుగు వేయడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఈ కాంట్రాక్ట్స్ పరంగా కానివ్వండి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేసేవారు కానివ్వండి, లేదా కొత్త బిజినెస్లు చేసేవారు కూడా చాలా దీక్షా పట్టుదలతో క్రమశిక్షణగా ముందుకు వెళ్ళినట్టయితే తప్పకుండా విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. ఈ దీంతో పాటుగా గురువుకు సంబంధించిన గురు దోషం ఏదైనా ఉంటే, మీ పితృదోషం కానీ ఏదైనా ఉన్నట్టయితే, అలాగే శని యొక్క ఎఫెక్ట్ ఏదైనా ఉన్నట్టయితే మీరు ఈ యొక్క దోషాలకు సంబంధించిన పరిహారాలు చేయడం, రుద్రాక్ష ధారణ చేయడం, తీర్థయాత్రల్ని జాగ్రత్తగా చేసి అక్కడ పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం.
రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు, జాతి రత్నాలు లభించును. Banjara Hills road number three, nine zero three zero three zero two three double five, nine zero three zero nine zero double six double three.
రుద్రాక్ష వైభవం.